Sir, మీకు సీనియర్ జర్నలిస్టు. సో నిన్న జర్నలిస్ట్ మీద మోహన్ బాబు చేసిన దాడిని ఎట్లా చూస్తారు సార్?
ఇప్పుడు ఇక్కడ రెండు కోణాలండి.
హ్మ్.
గత 10 ఏళ్ల పాటు ఇప్పుడు మాట్లాడుతున్న యూనియన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో 10 ఏళ్ల పాటు 1682 మంది జర్నలిస్టులు అరెస్ట్ చేసినప్పుడు అన్ని మూసుకొని కూర్చున్నారు వాళ్ళు.
ఆ!
గుర్తుపెట్టుకోండి, అన్ని మూసుకొని కూర్చున్నారు.
హ్మ్.
ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళు మాట్లాడగలుగుతున్నారు, ఏ దాడులు జరిగినాయని. మరి అప్పుడేం చేశారు అల్లంనారాయణ గారు వీళ్ళంతా కూడా?
ఓకే.
ఆ 10 ఏళ్ల పాటు అన్ని మూసుకొని కూర్చున్నారు వాళ్ళు.
హ్మ్.
రైట్. ఇక్కడ మోహన్ బాబు చేసిన చర్యను డెఫినెట్ గా ఖండించాల్సిందే.
హ్మ్.
కానీ
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్క కుటుంబంలో ప్రైవసీ ఉంటుందండి. అదే మన జర్నలిస్ట్ కుటుంబాల్లో జరిగితే అదే విధంగా మనం హైలైట్ చేసుకుంటామా?
ఆ!
అంటే ఇక్కడ నైతిక బాధ్యతలు లేవు ఎవరికి, సాంఘిక మన సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదు.
ఆ!
ఇక వాళ్ళ మధ్యలో గొడవ జరుగుతుందండి.
హ్మ్. హ్మ్.
దాంట్లో వాళ్ళ కొడుకుని ఆయన పిలుచుకుంటాడు ఇంటికి, ఆయన కొడుకు బద్దలు కొట్టాడు, లోపలికి వెళ్తాడు. మనం ఎందుకు పోవాలా?
ఆ!
మీడియాకు కూడా ఉండాలి కదా స్వేచ్ఛ అన్నది.
హ్మ్.
ఎంతవరకు మనం వెళ్ళాలా? వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళి కూడా మనం తీసేస్తామా?
ఓకే. <chuckles> హ్మ్.
తప్పండి. ఎప్పుడైనా సరే దాన్ని ఖండిస్తున్నాం, గుర్తుపెట్టుకోండి. మోహన్ బాబు గారు చేసిన చర్యని ఖండిస్తున్నాం తీవ్రంగానే.
హ్మ్.
ఆయన అలా చేయకుండా ఉండాల్సి ఉండే. కానీ మీడియా కూడా సంయమనం పాటించాలి ఎప్పుడైనా సరే.
హ్మ్. హ్మ్.
అంటే ప్రజలకు వేరే సమస్యలు ఏం లేవు వీళ్ళ దృష్టిలో.
హ్మ్.
ప్రజా సమస్యలు మాట్లాడరు వీళ్ళు.
హ్మ్.
గత ప్రభుత్వంలో కేసీఆర్ గురించి ఒక్కరైనా మాట్లాడారా? ఇవాళ వచ్చింది పగలబడుచుకొని మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
10 ఏళ్ల పాటు నరకం చూపించారు జర్నలిస్టులందరికీ.
హ్మ్.
ఒక జర్నలిస్ట్ నోరెత్తిందా మరి?
హ్మ్.
ఇవాళ మోహన్ బాబు గురించి మాట్లాడే ప్రతి ఒక్కరు కేసీఆర్ గురించి మాట్లాడగలిగే దమ్ము ధైర్యం ఉందా? కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడే దమ్ము ధైర్యం ఉందా?
ఆ!
17 భారీ కుంభకోణాలు జరిగితే మాట్లాడే ధైర్యం ఉందా?
హ్మ్.
టెలిఫోన్ స్కామ్ జరిగితే మాట్లాడేది ఉందా? ట్యాపింగ్ లో ఇదేం మాట్లాడే దమ్ము ధైర్యం లేనటువంటి వాళ్ళు.
ఆ!
అంటే మోహన్ బాబు ఒక సెలబ్రిటీ కాబట్టి సంఘటన జరిగింది, దురదృష్టకరమైన సంఘటన అది, డెఫినెట్ గా మనం ఖండించాల్సిందే.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఇదే హైకు మిగతా జర్నలిస్టుల మీద జరిగినప్పుడు ఎక్కడికి పోయారు వీళ్ళంతా?
హ్మ్.
వీళ్ళంతా కూడా ఈ రోజు భుజానేసుకుని వస్తున్నారు కదా.
హ్మ్.
డెఫినెట్ గా అప్పుడు మోహన్ బాబు గారు చేసింది కానివ్వండి, అక్కడ జరిగిన సంఘటనలు మనం అన్ని కూడా అవాంఛనీయం, దాన్ని ఖండించాల్సిందే.
హ్మ్.
కానీ ఇప్పుడు మాట్లాడే గొంతుకలన్నీ కూడా ఈ 10 ఏళ్ల పాటు ఎందుకు మూగబోయి ఉన్నాయని క్వశ్చన్ చేస్తున్నాం మనం కదండి.
హ్మ్. ఓకే.
అందుకని జర్నలిస్టులు కూడా మనం మన పరిధి దాటకుండా గౌరవంగా మనం కాపాడుకోవాలి.
ఆ!
వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం ఉంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టమనండి, Manchu Manoj వచ్చి ప్రెస్ మీట్ పెట్టమనండి, మా అట్లే మంచు విష్ణు వచ్చి ప్రెస్ మీట్ పెట్టమనండి, కవర్ చేస్తాం డెఫినెట్ గా.
హ్మ్. హ్మ్.
ఆ కేసు తీవ్రతను బట్టి మనం చేస్తాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇంట్లో జరిగే ఒక కుటుంబ వ్యవహారాన్ని బయటకు ఎట్లా లాగుతారండి?
హ్మ్.
ఇది నేను సుమారు ఇంకో మాట చెప్తున్నాను అండి. సుమారు 14 10 పుష్కర కాలం క్రితం Chiranjeevi గారి ఇంట్లో కూడా ఒక కుటుంబ ప్రాబ్లం జరిగింది.
హ్మ్.
అది చిన్న స్క్రోలింగ్ వార్త అండి. Chiranjeevi కి ఇష్టం లేని వివాహం చేసుకుందనే కోణంలో ఒక చిన్న స్క్రోలింగ్ ఇవ్వాల్సింది కాస్త ఆ రోజు కూడా ఆ ఫ్యామిలీ బజార్కి ఇచ్చారు అందరూ కలిసి.
ఆ! హ్మ్.
అదే కేసీఆర్ ఇంట్లో ఇప్పుడు 3 జరిగినాయండి.
హ్మ్.
మరి 3 సంఘటనలు రాసిన దమ్ము ధైర్యం ఉందా?
హ్మ్.
అక్కడ కుక్క చచ్చిపోతే ఒక డాక్టర్ని సస్పెండ్ చేశారు, అది మాట్లాడే దమ్ము ధైర్యం వీళ్ళకుందా?
హ్మ్.
అది నేను చెప్పేది. ఎప్పుడైనా సరే ఒక వ్యవస్థలో ఒక వ్యక్తి నియంత్రక మాట్లాడుతున్న టైంలో అప్పుడు మాట్లాడగలిగా వాడు మాత్రమే జర్నలిస్ట్ అండి.
హ్మ్. హ్మ్.
నీ స్వేచ్ఛ నువ్వు మాట్లాడేది ఎవడైనా మాట్లాడతాడు.
ఓకే.
ఇవాళ మోహన్ బాబు గారు ప్రెస్ మీట్ రిలీజ్ చేశాడు అనుకోండి, ఎస్.
హ్మ్.
రెండోది, దాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ ఆ కేసును తప్పుదోవ పట్టిస్తుంటే నువ్వు రాయి, నువ్వు చెప్పు.
హ్మ్.
ఆయన ఇంటికి పోక్కర్లేదే, మోహన్ బాబు ఇంటికి వెళ్ళి మనం చెప్పక్కర్లే.
ఆ! ఆ!
ఇవాళ మన భారతదేశం జరిగే కుంభకోణాలన్నిటికీ పోయి మన అందరం పోయి నిలబడి అక్కడ చూడం.
అవును.
వాస్తవంగా మనం ఎక్కడో ఉండి మనం అబ్జర్వ్ చేసి డాక్యుమెంట్ సంపాదించి రాస్తాం.
ఆ! హ్మ్.
అట్లనే ఆ కేసులు కనుక తప్పుదారి బట్టి, విచారణ తప్పుదారి పట్టిస్తే డెఫినెట్ గా మనం మీడియా హైలైట్ చేయాల్సిందే. అది మోహన్ బాబు గారు కానివ్వండి, ఒక కేసీఆర్ గారు కానివ్వండి, ఇంకొక నరేంద్ర మోడీ గారు కానివ్వండి, ఎవరైనా సరే, whatever it may be, అధికార పార్టీకి తొత్తులుగా మారి వ్యవహరించే ఏ జర్నలిస్ట్ అయినా సరే ఇవాళ మాట్లాడే రైట్ లేదు రాష్ట్రం మొత్తం మీద.
okay. ఆ!
ఇవాళ మాట్లాడే 2 యూనియన్లు కూడా రాష్ట్రం మొత్తం మీద 1682 మంది జర్నలిస్టుల మీద ఆ నాన్ బెయిలబుల్ కేసులు పెడితే ఎందుకు మాట్లాడలేకపోయారు వాళ్ళు?
హ్మ్.
ఆ రోజు సంకల్పం వీళ్ళు కాదా?
హ్మ్. హ్మ్.
ఇవాళ వచ్చి బయటకు వచ్చి మాట్లాడతారా? ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి.
ఓకే.
ఎస్, సంయమనం పాటించండి, మీకు దమ్ము ప్రజా సమస్యలు ఉన్నాయి, వాటిని ప్రస్తావించండి.
హ్మ్. ఆ!
కాళేశ్వరం ప్రాజెక్టులో మళ్ళీ 17వ తారీఖు నుంచి జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగబోతుంది, దాని గురించి మాట్లాడండి.
హ్మ్.
టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో ఎవరెవరు ఎక్కడెక్కడ ఎలా ట్యాపింగ్ చేశారనే విషయాలు బయటికి తీసి దగ్గర తీసి మాట్లాడండి. ఆ దమ్ము లేదు.
ఓకే.
ఇవాళ మాట్లాడుతున్నారండి TV9 ఇవాళ రిపోర్టర్ మీద జరిగిందంటానికి మనం చింతిస్తున్నాం, బాధపడుతున్నాం సోదరులు జరిగినందుకు. అదే TV9 యాజమాన్యంలో మేఘా కృష్ణారెడ్డి చేస్తున్నటువంటి అరాచకాలు ఎప్పుడైనా TV9 మాట్లాడగలిగిందా?
హ్మ్.
వాళ్ళు మాట్లాడినప్పుడు అదే మేఘా కృష్ణారెడ్డి చేతిలో ఉంటుంది కాబట్టి TV9.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారంటేనండి, మీడియా ఎప్పుడైతే గుత్తాధిపత్యంలోకి వెళ్ళిపోయిందో, పారిశ్రామికవేత్త చేతుల్లోకి వెళ్ళిపోయిందో, మాట్లాడే గొంతులన్నీ మూగపోయినాయండి.
హ్మ్. ఆ!
ఇవాళ వాళ్ళ అవసరం కాబట్టి ఇవాళ TV9 మాట్లాడుతుంది. 1682 మంది జర్నలిస్టులు అరెస్ట్ అయినప్పుడు వీళ్ళు ఎందుకు మాట్లాడలేకపోయారు?
హ్మ్.
ఇవాళ నీ మీద దాడి జరిగిందని చెప్తున్నావు కదా.
హ్మ్.
నా మీద 228 కంప్లైంట్స్ వచ్చినప్పుడు TV9 ఎందుకు మాట్లాడలేకపోయింది?
హ్మ్.
ఆ రోజు ధైర్యం లేకపోయిందా TV9కి?
హ్మ్.
ఇవాళ మీరు TV9 దగ్గరకు వచ్చి మాట్లాడాలా నిలబడి?
హ్మ్.
ఆ రోజు ఏమైపోయారు వీళ్ళు?
హ్మ్. హ్మ్.
తిరుమల మల్లన్న జరిగినప్పుడు మాట్లాడింది ఎప్పుడైనా TV9 వచ్చి లైవ్ ఇచ్చిందా?
హ్మ్. హ్మ్.
అరే ఒక కుటుంబ సమస్యలు తీసుకొచ్చి బజార్ కిడ్స్ మీరు మాట్లాడుతున్న దాన్ని అవతల తండ్రికి కోపం వస్తుందండి.
హ్మ్.
ఏ తండ్రికైనా కోపం వస్తుంది అక్కడ.
హ్మ్.
అదే మేఘా కృష్ణారెడ్డి ఇంట్లో జరిగితే చూపించే దమ్ము ధైర్యం TV9 ఉందా?
హ్మ్.
ఇదండి.
ఓకే.
ఎప్పుడైనా సరే మీడియా పారిశ్రామికవేత్త చేతుల్లో, కాంట్రాక్టర్ చేతుల్లో, గుత్తాధిపత్య చేతుల్లో ఉన్నంత కాలం వీళ్ళకి మాట్లాడే రైట్ లేదు, అర్హత లేదు.
హ్మ్. హ్మ్.
ఇవాళ TV9 మాట్లాడాలంటే మొత్తం మాట్లాడాలి. అసలు TV9 Ravi Prakash గారికి జరిగిన అన్యాయం గురించి వారు చెప్పారు ఇప్పటిదాకా?
హ్మ్.
ఆయన ఒక 19.5 కోట్లతో మొదలుపెట్టినటువంటి ప్రస్థానాన్ని 435 కోట్ల తీసుకెళ్ళినటువంటి ఒక జర్నలిస్ట్ అండి ఆయన.
ఆ!
పైగా మనం కొన్ని విషయాలు మెచ్చుకోవాలి.
హ్మ్.
మనం వృత్తిపరంగా కొన్ని విభేదాలు ఉండొచ్చు జర్నలిస్టులతో, కానీ వృత్తిపరంగా, వ్యక్తిగతం కాదండి.
హ్మ్.
ఇక్కడ ఒక టీవీ రవిప్రకాష్ గారిని అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళు ఏం చూపించారు?
ఓకే. హ్మ్.
ఆయన ఫోటోగా చూపించారు కదా. మరి మేఘా కృష్ణారెడ్డి చేస్తున్న దోపిడీకి ఏం చెప్పాలి? 840 అని చెప్పాలా మనం?
ఓకే.